నమస్కారం. సుందరకాండ పారాయణం ఈ రోజున 6వ సర్గ చేసుకుందాం. మనం నిన్నటి వరకు 5 సర్గలు పూర్తి చేసాం. హనుమస్వామి రావణాసురుడి భవన ప్రాంగణం వైపుగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు రావణుడి భవనాన్ని చూడటం అనేటువంటి ఈ సర్గని మనం పారాయణం చేసుకుందాం. ఇందులో 44 శ్లోకాలు ఉన్నాయి. రోజు 15 శ్లోకాల చొప్పున మనం పారాయణం చేసుకుందాం. స నికామం విమానేషు విషణ్ణః కామరూపధృత్ విచచార పునర్లంకాం లాఘవేన సమన్వితః ఆససాదాధ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం ప్రాకారేణ అర్కవర్ణేన భాస్కరేణాభిసంవృతం రక్షితం రాక్షసైర్ఘోరై సింహైరివ మహద్వనం సమీక్షమాణో భవనం చకాశే కపికుంజరః రూప్యకోపహితైశ్చిత్రై స్తోరణైర్హేమభూషితైః విచిత్రాభిశ్చ కక్ష్యాభిర్ద్వారైశ్చ రుచిరైర్వృతం. తనకు ఇష్టమైన రూపము ధరించగలవాడైనటువంటి హనుమంతుడు విమానములయందు సీతాదేవిని కానక మిగుల దుఃఖించి మరి ఒక మారు వేగముగా సీతాన్వేషై లంకలో తిరిగెను. ఒక్కసారి అమ్మవారు కనపడలేదు. సరే కనపడలేదు కదా అని చెప్పి మళ్ళా ఇంకొకసారి తిరిగాడట ఆయన. తిరిగి ధైర్య సంపన్నుడైనటువంటి హనుమంతుడు సూర్యుని వలె ఎర్రనై ప్రకాశించు ప్రాకారముచే పరివృతమైన రావణ భవనమున ప్రవేశించెను. సూర్యునిలాగా ఎర్రగా ప్రకాశిస్తోందట రావణుడి ప్రాకారం. అట్లా పరివేష్టించినటువంటి ఆ ప్రాకారంలో ఉన్నటువంటి ఆ భవనం వైపుగా అడుగులు వేశారు హనుమంతుల వారు. భీకర సింహములచే మహారణ్యము కాపాడబడినట్లు భయంకరులకు రాక్షసులు కావలియున్న రావణ భవనాన్ని చూస్తూ దాని కాంతుల చేత హనుమంతుడు ప్రకాశించెను. చూడండి ఎంత గొప్పగా ఉందో రావణాసురుడి భవనం. రావణాసురుడి భవనం నుంచి వచ్చేటువంటి కాంతి రిఫ్లెక్షన్స్ స్వామి శరీరం మీద పడి ఇంత అద్భుతమైనటువంటి తేజోరూపుడైనటువంటి హనుమస్వామి కూడా ప్రకాశిస్తూ ఉన్నాయట దాని రిఫ్లెక్షన్స్ వల్ల. వెండి చేత నిర్మింపబడి బంగారంతో అలంకరింపబడిన వివిధ వర్ణములు గల బహిర్ద్వారములతో పలు విధములగు గదులతో సుందర ద్వారములతో కూడినది అయినటువంటి ఆ భవనము. గజాస్థితైర్మహామాత్రై శూరైశ్చ విగతశ్రమైః ఉపస్థితమసంహార్యైర్హయైః స్యందనయాయిభిః.
సింహవ్యాఘ్రతనుత్రాణైర్దాంతకాంచన రాజతైః ఘోషవద్భిర్విచిత్రైశ్చ సదా విచరితం రథైః బహురత్న సమాకీర్ణం పరార్ధ్యాసన భాజనం మహారథ సమావాసం మహారథ మహాసనం దృశ్యైశ్చ పరమోదారైః తైస్తైశ్చ మృగపక్షిభిః వివిధైర్బహుసాహస్రైః పరిపూర్ణం సమంతతః వినీతైరంతపాలైశ్చ రక్షోభిశ్చ సురక్షితం వినీతైరంతపాలైశ్చ రక్షోభిశ్చ సురక్షితం ముఖ్యాభిశ్చ వరస్త్రీభిః పరిపూర్ణం సమంతతః. ఏనుగులను అధిరోహించి తిరుగు ప్రధానులగు రాజపురుషులు మహాకార్యమును కూడా శ్రమలేకయే అవలీలగా సాధించు శూరులు కలది వధింప శక్యముగానివై రథములకు పూంచదగినవి అయినటువంటి మేలి గుర్రములతో కూడినదియు సింహములయు పులులయు చర్మములతో కప్పబడినవి దంతములతో బంగారుతో వెండితో నిర్మింపబడినవి ఇటునటు పోవుటచే శబ్దము చేయునవి విచిత్రము అయినటువంటి రథముల సంచారము కలదియు అనేక రత్నములతో కూడినదియు శ్రేష్టములకు ఆసనములు పాత్రలు కలదియు మహారథులకు రాక్షసులకు ఆవాసమైనదియు శ్రేష్ఠరథములు ఉత్తమాసనములు కలదియు సుందరములు మహాకృతి గలవి నానా విధములకు వేలాది మృగములు పక్షుల సంచారమంతటను కలదియు సుశిక్షితులకు బాహ్య రక్షకుల చేత చక్కగా కాపాడబడుచున్నదియు అభిజాతలకు సుందర స్త్రీలతో అంతటను నిండియున్నదియు. ముదిత ప్రమదారత్నం రాక్షసేంద్ర నివేశనం వరాభరణ సంహ్రాదై సముద్రస్వన నిస్వనం తత్ రాజగుణ సంపన్నం ముఖ్యైశ్చాగరుచందనైః మహాజనైః సమాకీర్ణం సింహైరివ మహద్వనం భేరీ మృదంగాభిరుతం శంఖఘోష నినాదితం నిత్యార్చితం పర్వహుతం పూజితం రాక్షసైః సదా సముద్రమివ గంభీరం సముద్రస్వన నిస్వనం మహాత్మనో మహద్వేష్మ మహారత్న పరిచ్ఛదం మహారత్న సమాకీర్ణం దదర్శ సమహాకపిః విరాజమానం వపుషా గజాశ్వరథసంకులం లంకాభరణమిత్యేవ సోమన్యత మహాకపిః. చచార హనుమాంస్తత్ర రావణస్య సమీపతః.
గృహాద్గృహం రాక్షసానాం ఉద్యానాని చ వానరః వీక్షమాణో హ్యసంత్రస్తః ప్రాసాదాంశ్చ చచారసః. ఇక్కడికి 16 శ్లోకాలు అయిపోయినాయి. సంతోషముతో కూడిన శ్రేష్ఠ వనితలు గలది, రాక్షస శ్రేష్ఠులకు ఆవాసమైనది, ఉత్తమములగు ఆభరణముల మ్రోతలచే సముద్రము వలె ధ్వనించునదియు, ఛత్ర చామరాది రాజలక్షణములు గలదియు, శ్రేష్టములగు అగరు చందనాది లేపన ద్రవ్యములు గలదియు, సింహములతో మహారణ్యము వలె గొప్ప జనులతో కూడినటువంటిదియు, భేరులు మృదంగముల మ్రోత గలదియు, శంఖధ్వనితో మహాశబ్దము గలదియు, నిత్యము గంధపుష్పాదులతో నర్చించుట కలదియు, సర్వ సమయములయందు దర్శపూర్ణ మాసాది హోమము చేయుట కలదియు. అంటే రావణుడు ఆహితాగ్ని అవటం చేతనమాట. రాజభవనమగుటచే సదా రాక్షసులచే నమస్కరింపబడునదియు, సముద్రము వలె మిక్కిలి గంభీరమైనదియు, సముద్ర ఘోషము వలె పెద్ద ధ్వని గలదియు, మేలి మణుల కప్పుతో విలసిల్లుచూ మహారత్నమయమైనదియు అగు మహాత్ముడైన రావణుని ఉత్తమ ప్రాసాదమును హనుమంతుడు చూసెను. ఆ భవనము ఏనుగులు గుర్రములు రథములచే వ్యాపింపబడినది అయి తన సుందర రూపముతో అలరారుచుండెను. దానిని ఆ మహాకపియగు హనుమ లంకకే అలంకారమని తలచి ఆ రావణుని భవనమునకు చేరువనే సీతాదేవిని వెదుకుచూ తిరుగసాగెను. రావణుని కుమారులు మంత్రులు మున్నగు వారి గృహములలో ఒకదాని పిమ్మట వేరొకదానిని వాని ఉద్యానవనములను చూచుచూ హనుమంతుడు జంకులేక ఎల్లెడలా సంచరించెను. మొత్తం జల్లెడబడుతున్నారు స్వామి సీతాదేవి కోసం. రావణాసురుడి గృహం చుట్టుపక్కల ఉన్నటువంటి రావణాసురుడి కొడుకులు, మంత్రులు, ఆయన బంధువులు ఇళ్ళుంటాయి కదా, వాటన్నిటిలో కూడాను ఈయన వెతకటం ప్రారంభించారు అన్ని చోట్ల తిరుగుతూ. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.